నమస్తే, welcome to redtv. ఈ రోజు మనతో పాటు సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ సార్ చిన్నపిల్లలు చురుగ్గా లేకపోయినా లేకపోతే సరిగ్గా చదవట్లేదు అన్నా కానీ ఎక్కువగా ఒక మాట వినిపిస్తుంటుంది, మీ పిల్లలకి దొండకాయలు ఎక్కువ పెట్టకండి, బుద్ధి బండబారిపోతుంది అని అంటూ ఉంటారు, మొద్దుబారిపోతుంది అని అంటూ ఉంటారు.
సూర్యోస్మి.
ఇది ఎంతవరకు వాస్తవం అండి? అంటే బెండకాయలు పెట్టండి కానీ దొండకాయలు పెట్టకండి అని అంటారు. మీరేమో స్కిన్కి సంబంధించి ఏదైనా ఇబ్బందులు ఉంటే దొండకాయ జ్యూస్ తాగండి అని అంటున్నారు. చాలామంది ఒకవేళ అమ్మో ఇది తాగితే మాకు బ్రెయిన్ ఏమన్నా ఇదైపోతుందా, మేము డల్ అయిపోతామా అనే కన్ఫ్యూజన్ కూడా ఉంది. ఒకసారి క్లారిటీ ఇస్తారండి?
మనం రీసెంట్ ఎపిసోడ్స్లో మాట్లాడుకున్నాం.
అవును సార్,
మనకి అణిచివేతతనం, పెత్తందారీతనం పూర్వం మనకి భారతదేశంలో అది ఉండేది కాదు. తర్వాత ఇది మొదలైంది. ఎప్పుడు అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ పేరుతో బ్రిటిషర్స్ మన భారతదేశం వ్యాపారం చేసుకోవడానికంటూ వచ్చి మన భారతదేశాన్ని మొత్తం స్టడీ చేసి ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ, ఇంత సంపద, ఈ సంపదని కొల్లగొట్టాలంటే మనం ఏం చేయాలి అనే ఆలోచనలో వాళ్ళు చాలా వ్యూహాలు పన్నడం జరిగింది. ఆ వ్యూహాల్లోనే మనకి ఆదివారాన్ని సెలవు దినంగా ప్రకటించటం, ఆదివారం మద్యం మాంసాన్ని అలవాటు చేయటం ద్వారా మన శక్తి సన్నగిల్లేలా చేశారు వాళ్ళు. అలాగే మనకున్నటువంటి అంటే మనకు కాయగూరలు, వెజిటేబుల్ కాయగూరలు ఎక్కువ, ఆకుకూరలు కాయగూరలు ఎక్కువ తినేవాళ్ళు మన సాంప్రదాయంలోనే ఉంది. అంటే వేటతో మొదలయ్యాం. జీ మనిషి జీవితం అంటే నాన్ వెజ్ తోటే మొదలైందని చెప్పేసి అని వాదిస్తూ ఉంటారు. అడవుల్లో ఉన్నప్పుడు మనిషి నాగరికత లేనప్పుడు వేటే ప్రధానంగా పెట్టుకున్నాడు, జంతువులు చంపి తినేవాడు.
అవును అవును,
జంతువులు చంపాలి, అది తినాలి అనే ఆలోచనకు ముందు ఏం తినేవాడు? ఆకులు అలమలేగా.
పళ్ళు అంతే, పళ్ళు ఆకులు అలమలే తినేవాళ్ళు
అప్పుడు ఉండే కొద్ది వెళ్ళగా వెళ్ళగా ఈ జంతువులు చంపి తినడం అనే దాంట్లోంచే పక్క వ్యక్తిని కొట్టడం, సంపద దోచుకోవటం, దక్కించుకోవటం ఇలాంటివి అంటే మనలో ఆ సాత్వికత పోయి పశుతత్వం మొదలైంది.
అనేది వచ్చింది. అవునండి.
అంటే మాంసాహారం తినడం అనేది మనల్ని మెదడుని మొద్దుబరుస్తుంది. మీ పిల్లలు సరిగ్గా చదవట్లేదు, లేకపోతే దృష్టి కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు అంటే కారణం దొండకాయలు తినడం వల్ల కాదు, మాంసాహారం తినడం వల్ల డెడ్ సెల్స్ ఎక్కువైపోయి వ్యవస్థ పనిచేయక మీ పిల్లలు చదువులో వెనకబడుతున్నారు అంతే.
అది
కాయ ఏ కాయగూర వల్ల కూడా ఎలాంటి దుష్ప్రయోజనము ఉండదు, ప్రయోజనం తప్ప. అంటే ఇక్కడ ఇలా మాంసాహారం ఎలా అయితే అంటకట్టారో మనకి పనిచేసే వాటి మీద చెడు ప్రభావాల్ని చూపించారు వాళ్ళు. నెగిటివ్ ప్రచ నెగిటివ్ని ఎక్కువ ప్రచారం చేశారు.
ప్రచారం చేశారు. అవును సార్,
మన way of life style study చేశారు వాళ్ళు. అంటే మనకు దొరికే పంట ఏది కూడా అక్కడ దొరకదు, వాళ్ళ దగ్గర ఉండదు. మన నైసర్గిక స్వరూపం వేరు, మనకు పండే పంటలు వేరు,
అసలు మనకున్న అట్మాస్ఫియర్ వేరు,
వాతావరణం సమతుల్యతలు ఇవన్నీ వేరు. వీటి మీద స్టడీ చేసి వాళ్ళ మన లైఫ్ స్టైల్ని అంతా రీసెర్చ్ చేసి ఇక్కడ మనకి ఏదైతే బాగా ఉపయోగపడుతుందో దాని మీద నెగిటివ్ ప్రచారాన్ని ఎక్కువ చేసుకుంటూ వచ్చారు. అంటే ఒక చిన్న బలహీనత ఉన్నప్పుడు ఎడ్యుకేట్ చేయడం అంటే అన్ఎడ్యుకేట్ చేసుకుంటూ వెళ్ళారు.
మన పూర్వీకులకి అవేం తెలియదు. పెద్దలు చెప్పారు, పెద్దల మాట చెద్దన్న మూట, దాన్నే ఫాలో అవుతూ చేసుకుంటూ వెళ్ళిపోయేవారు. అందుకని మనకు విరివిగా పండే పంటలు కాయగూరలు కొన్నే ఉంటాయి. తర్వాత మిగతావన్నీ కూడా మనం తెచ్చుకోబడినవి, దిగుమతి చేసుకుని వాటిని పంచడం ద్వారా మిగతా అంటే ఇప్పుడు క్యా క్యాప్సికమ్ కొన్ని కొన్ని పదార్థాలు ఉన్నాయి, ఇవి మనవి కాదు. మనం రెగ్యులర్గా తినే ఐటమ్స్ మాత్రం కొన్ని ఉన్నాయి. అవి బూడిద గుమ్మడికాయ ఒకటి, వంకాయ, గోరుచిక్కుళ్ళు, పొట్లకాయ, మంచి గుమ్మడికాయ, దొండకాయ, మునక్కాడ, బీరకాయ, ఎండు కొబ్బరికాయ. ప్రధానంగా మనకి ఎక్కువ ఆహార పదార్థం, శక్తివంతమైన పదార్థం ఏదంటే అది కొబ్బరి. పూర్వం ఉండేది కొబ్బరి.
కొబ్బరి యూజ్ చేయాలండి.
ఇప్పుడు దేవుడికి నివేదన చేసే పదార్థాలు చెప్పండి అమ్మా, ప్రధానమైనది కొబ్బరి.
అంతే అండి, కొబ్బరికాయ, అరటిపండు, కొబ్బరి. అవునండి,
కొబ్బరికాయ కొట్టారని అడుగుతారు తప్ప మిగతా ఏం అడగరు.
అవునండి,
చాలా ఇంపార్టెంట్ కాబట్టి దాన్ని దేవుడికి దగ్గరగా చేశారు. అక్కడ దేవుడికి దగ్గరగా ఉంది కాబట్టి దాన్ని మనం నివేదన చేసిన తర్వాత ప్రసాదంగా స్వీకరిస్తాం కాబట్టి కొబ్బరి మనకు ప్రధానమైనటువంటి పదార్థం.
మనమే. అవును,
ఎండు కొబ్బరి, కొబ్బరి చాలా అద్భుతంగా పనిచేస్తుంది, దాన్ని మించింది లేదు.
కొబ్బరి.
అలాగే నిమ్మకాయ, బెండకాయ, అరటికాయ ప్రధానమైనటువంటి కాయగూరలు. అంటే మిగతావి చాలా ఉన్నాయి, దోసకాయ ఉంది, ఇవన్నీ ఇంకా ఉన్నాయి. అసలు మన మనకి లేనిది పచ్చిమిర్చి అనేది మనది కాదు, మనకి లేదు అసలు.
కాదు, పోర్చుగీస్ నుంచి అదే.
మనకి దిగుమతి చేసుకోబడింది, అనారోగ్యాన్ని తెచ్చిపెడుతుంది, క్యాన్సర్ కారకం, అల్సర్, గ్యాస్ట్రిక్.
అవును,
దీనితోనే మనం స్టమక్ పాడైపోతుంది, కడుపు మంట, కడుపులో మంట
మొత్తం అసలు అవాయిడ్ చేసేయాలంటారా?
పూర్తిగా అమ్మ, పూర్తి.
మరి అంతకుముందు పచ్చిమిర్చి వచ్చింది పోనీ ఒక మూడు వందల ఏళ్ళు అనుకుందాం. అంతకుముందు ఏం వాడేవారండి కారానికి?
వర్రాకు, వర్ర అనేది రుచి అమ్మ, కారం కాదు.
వర్రాకు.
కారం అనేది పదార్థం. మీకు రుచులు వగరు, తీపి, వర్ర. రుచి ఏంటంటే వర్ర అనేవారు, దానికి ఉన్న మరో పేరు. అలాగే పులుపు, ఇవి కదా రుచులు. రుచులే, రుచులను ప్రధాన ప్రధానంగా చేసుకుని పదార్థాలను మనం చూసుకునేవాడు. దొండకాయ ఎలా ఉంటుంది? వగరుగా ఉంటుంది.
వగరుగా ఉంటుంది. అవునండి.
అంటే ఇక్కడ రుచి ప్రధానం మనకి. ఇక్కడ కారం అనేది పదార్థం, అది రుచి కాదు. మనం రుచి కోసం వాడుతున్నాం. ఆ ఆ క్షారతత్వం, కారం అంటే క్షారతత్వం, రుచి వర్ర క్షారతత్వం కాబట్టి మనకి మిరియాల్లో దొరుకుతుంది. అది చలవ చేస్తాయి మిరియాలు.
మిరియాలు వాడేవాళ్ళ ఇదివరకు?
మిరియాలు వాడేవాళ్ళు, వర్రాకు వాడేవారు
వర్రాకు కూడా కూరలో వేసేవాళ్ళేమో, ఆ రుచి, ఆ కారం రుచి రావడానికి.
కారం. ఇక్కడ మనం ఇక్కడ రుచికిని రంగుకి ప్రాధాన్యత ఇస్తున్నాం.
అవునండి,
ఎరుపుదనం కోసం కారం వాడేస్తున్నాం. ఈ పచ్చిమిర్చినే ఎండబెట్టి ఎండుమిర్చిగా చేస్తున్నాం, దాన్ని ఆడడం ద్వారా కారం వస్తుంది.
ఎండుమిర్చి.
కానీ మనకి పూర్తిగా రంగు పూర్తిగా అప్పట్లో ఉండేది పసుపు మాత్రమే ఉండేది. రంగుకి ఎక్కడ ప్రాధాన్యత ఇచ్చేవారు కాదు, రుచికి. ఇక్కడ రుచి వర్ర, కారంగా ఉండడం అనేది వర్రగా అంటాం కాదు, క్షార పదార్థం అది. మీకు అది చలవ చేస్తుంది, మీ బాడీలో ఉండే వ్యర్థాలని బయటికి ఎలిమినేట్ చేస్తుంది. అందుకని మిరియాలు వాడుకోవాలి.
రైట్ రైట్ సార్.
ఇక్కడ మనం ఇప్పుడు పిల్లలు బ్రెయిన్, మెదడు, దొండకాయ అంటే దీని మీద చెడు ప్రభావం, అంటే మీలో నాలెడ్జ్ ఎక్కువ ఉంటే తిరగబడతారు, ప్రశ్నిస్తారు.
దొండకాయ.
కాబట్టి మిమ్మల్ని దానికి దూరం చెయ్యాలి. కాబట్టి దొండకాయ తింటే బ్రెయిన్ మొద్దు పారిపోద్ది అని ఒక దుష్ప్రచారాన్ని చేసుకుంటూ వెళ్ళిపోయారు బ్రిటిషర్స్.
ఉమ్. ఉమ్.
అందుకని మనం దాన్ని ఎక్కువ వాడడం జరిగింది. అలాగే ఇప్పుడు మీరు బెండకాయ కూడా అడిగారు, ఎక్సోక్రైన్ గ్లాండ్స్ అమ్మ, అంటే దానివల్ల కొంత అంటే సందర్భానుసారం పిల్లలు చదువుకునే సమయంలో చదువుకునేటప్పుడు దొండకాయ ఎక్కువ తినాలి, నాలెడ్జ్ పెరుగుద్ది.
ఉమ్. ఉమ్. అవును, అవునా? ఉమ్.
కన్యారాశికి సంబంధించి
ఇంత మీరు చెప్తున్నా మళ్ళీ నాకు దొండకాయ తింటే మొద్దుబారిపోతుందని ఎంత అలా ఫిక్స్ అయ్యి ఉంది చూడండి.
అంటే కొన్ని సంవత్సరాలుగా వందల ఏళ్లగా దాన్ని మనం జీర్ణించుకుపోయి ఉన్నాం.
అవును, వంద.
మార్పు అంత ఈజీగా కాదు.
అవును అవును.
అంటే దీని గురించి మాట్లాడిన వ్యక్తి, తయారు చేసిన వ్యక్తి ఒక యోగి, హిమాలయాల్లో తపస్సు చేసి దివ్య దృష్టితో వీటిని చూడడం, దీన్ని స్ప్రెడ్ చేయడం జరిగింది.
ఉమ్. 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 సార్. సార్.
డాక్టర్ అరుణ్ తమిళియన్, ఆయన ద్వారా నేర్చుకున్నాను.
ఉమ్.
ఆయన నాకు చెప్పడం జరిగింది. ఆయనతో నేను చాలా డిస్కస్ చేశాను వీటి గురించి.
ఉమ్.
ఆయన ఒకటే అన్నాడు, ఇలా మరి డాక్టర్లు ఎలా అంటారు కదండి అంటే, నేను డాక్టర్ని కాదు, నేను యోగిని. అంటే ఆయన యోగం ద్వారా తెలుసుకున్నారు కాబట్టి, దివ్య దృష్టితో తెలుసుకున్నారు కాబట్టి దాని గురించి విశ్లేషణ అనేది ఆయన ఎలా చెప్పారు. దానివల్ల ఇప్పుడు ఆయనకేం లాభం, నాకు నన్ను తయారు చేసి వదిలేశారు, నేను స్ప్రెడ్ చేసుకుంటూ వెళ్ళిపోవడం, దానికి ఏం లాభం ఏం లేదు.
లే.
కానీ సమాజం బాగుంటుంది, వాళ్ళ బ్లెస్సింగ్స్ బాగుంటాయి. సమాజం బాగుపడినప్పుడు ఆ చూసి నేను ఒక వ్యక్తిని తయారు చేశాను, ఒక విషయాన్ని స్ప్రెడ్ చేశాను, పది మంది బాగున్నారు అనే ఆనందం ఆయనకి అద్భుతమైనటువంటి యోగాన్ని ఇస్తుంది.
అదే అదే ఆయనకు కావాల్సింది కూడా.
ఆయనకు కావాల్సింది
సో రెగ్యులర్గా పిల్లలకి దొండకాయలు పెట్టచ్చా అండి?
ఈ బా ఇప్పుడు మనకు భాద్రపద మాసం అంతా దొండకాయకి సంబంధించిందమ్మా. ఎవరైనా సరే అంటే మందకొడిగా ఉంటున్నారు, ఎడ్యుకేట్ అవ్వలేకపోతున్నారు, నాలెడ్జ్ లోపల ఉన్న నాలెడ్జ్ ప్రజెంట్ చేయలేకపోతున్నారు అనుకున్నప్పుడు దొండకాయలు అద్భుతంగా పనిచేస్తాయి.
పిల్లలకి? అంటే జ్యూస్ అంటే పిల్లలు మారం చేస్తూ ఉంటారు జ్యూస్ తాగమంటే. మామూలుగా కూరల్లా చేసి
మీకు కూరలు రెగ్యులర్గా కూరలు అంటే వండడం ద్వారా దాంట్లో ఉన్నటువంటి విలువలు తగ్గుతాయి కాబట్టి ఎక్కువ సార్లు ఇవ్వాల్సి వస్తుంది.
తగ్గుతాయి.
జ్యూస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే కర్రీ రూపంలో తీసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది కాబట్టి
కానీ పిల్లలు తాగరు కదా జ్యూస్ అంటే, మారం చెయ్యొచ్చు, అందుకని.
కొంచెం అలవాటు చేసుకుంటూ వెళితే ప్రతిదీ అలవాటు అవుతుంది, టైం పడుతుంది.
రైట్ రైట్
అంటే మనకి మన అదృష్టం కొద్దీ ఈ సంవత్సరంలో పన్నెండు నెలలు, పన్నెండు నెలలకి పన్నెండు కూరగాయలు ఉన్నాయి. ఈ పన్నెండు కూరగాయలు ఒక్కొక్క నెల ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క కూరగాయని వాడుకుంటూ వెళుతూ ఉంటే ప్రతిదీ జీవితంలో ఒక భాగం అయిపోద్ది.
రైట్.
రేపు పొద్దున్న బాధపడే అవసరం అవకాశం రాదు, హ్యాపీగా ఉంటాం అందరూ.
అద్భుతం సార్, అద్భుతం సార్. పిల్లలకి నిజంగా నేనే నేనే కాదు చాలా మందికి కూడా జీర్ణించకపోయి ఉంది కాబట్టి, అందరికీ, చాలా మందికి కాదు అందరికీ జీర్ణించిపోయి ఉంది కాబట్టి ఇది మారాల్సిన పరిస్థితి వచ్చింది. అందులో భాద్రపద మాసానికి సంబంధించి దొండకాయ స్పెషల్గా చెప్తున్నారు కాబట్టి చక్కగా దాన్ని వినియోగించుకుని పిల్లలు యాక్టివ్గా అవ్వడానికి దీన్ని చక్కగా వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హైపర్ యాక్టివ్ పిల్లలు ఉంటారు కదమ్మా, అల్లరి చేసేస్తూ ఉంటారు.
అవును సార్.
అంటే వాళ్ళకి ఇన్స్టిట్యూషన్ ఉండదు, నాలెడ్జ్ ఉండదు, ఏం చేస్తున్నామో తెలియదు, హైపర్ యాక్టివ్, బుద్ధి పనిచేయట్లేదు. వాళ్ళకి దొండకాయ అద్భుతంగా పనిచేస్తుంది, అద్భుతంగా పనిచేస్తుంది.
వాళ్ళకు కూడా పనిచేస్తుంది. అంటే అలా ఉన్న వాళ్ళని బ్యాలెన్స్ చేస్తుంది. కొంచెం లేజీగా ఉన్న వాళ్ళు హైపర్ చేస్తుంది, హైపర్గా
మందకొడిగా ఉన్న వాళ్ళని ఉద్దీపనం చేస్తుంది, హైపర్ కాదు, హైపర్ కాదు, ఎంత అవసరమో అంత చేస్తుంది, యాక్టివ్ చేస్తుంది, బ్యాలెన్స్ చేస్తుంది, న్యూట్రల్ అవుతుంది.
అంతవరకే, యా, బ్యాలెన్స్ చేస్తుంది, సమస్య ఏదైనా బ్యాలెన్స్ చేస్తుంది. అద్భుతం సార్, నిజంగా చక్కగా వినియోగించుకుని పిల్లలు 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 పిల్లలను తల్లి తప్పి తప్పిస్తూ ఉంటారు కాబట్టి.
అలాగే ప్రతిరోజు బుద్ధి వికసించడానికి ఆవు పాలమ్మ మనము అంటే మీరు క్వశ్చన్ చేయండి, జెర్సీ ఆవు పాలని త్యజించండి.
సార్
లీటర్లు వంద రూపాయలు రెండు వందలు పెట్టి కొనుక్కు తాగొద్దు. దేశీ ఆవు పాలు పసుపుగా ఉంటాయి కదా, పసుపు యాంటీబయాటిక్, వ్యాధి నిరోధకత ఇస్తుంది, అలాగే నాలెడ్జ్ని కూడా ఇస్తుంది.
అవును అవును, ఆవు పాలే తాగాలి అంటే.
ఆవు పాలు తాగాలి కంపల్సరీ. ఆవు పాలు పిల్లలకి ఇవ్వండి.
రైట్
హాస్టల్లో ఉన్న వాళ్ళని ఆ యాజమాన్యానికి చెప్పండి, మీ పిల్లలకి ఆవు పాలు ఇవ్వమని చెప్పండి, అడగండి. అంటే పాలు ఇస్తున్నారు అక్కడ, ఇస్తారు కంపల్సరీ, అది గేదె పాలు ఇస్తారు. కానీ ఆవుకి మనం మారగలిగితే భారతదేశ సంపద మొత్తం ఆవే.
రైట్,
బ్రిటిషర్స్ ఎంటర్ అయ్యి మనకి టీ ఇవ్వడం అలవాటు చేశారంటమ్మా.
అవును.
టీచర్ రే టేస్టీగా ఉంది అలవాటు పడ్డాం, తర్వాత టీ ఇవ్వడం ఆపేశారు. ఏంటి అంటే పౌడర్ ఇవ్వడం మొదలుపెట్టారు. ఇంటికి వెళ్ళి మన ఆవు పాలతో కాసుకునేవారు వాళ్ళు. రుచి ఇంతకు ముందు ఉన్నట్టు ఉండేది కాదు. ఏంటని అడిగితే మా దగ్గర వేరే జంతువు ఉంది, దాని పాలు చిక్కగా ఉంటాయి, అందుకని మా టీ రుచిగా ఉంటుందని చెప్పేసి అని. మరి ఎలా అంటే మా మా గే మా దగ్గర ఉన్న జంతువు చాలా కాస్ట్లీ, మీరు రెండు ఆవులు ఇస్తే ఒక గేదె ఇస్తామని చెప్పేసి మన ఆవునంతటిని పట్టుకెళ్ళిపోయారు.
అయ్యో అయ్యో అయ్యో,
కేవలం మనం రుచికే ప్రాధాన్యత ఇస్తాం, ఆవు పాలు శ్రేష్టం.
అసలు ఆవు పాలే రుచిగా ఉంటాయి మళ్ళీ మాట్లాడితే కదండి.
రీసెంట్గా ఒక ఒక ఆవిడతో మాట్లాడానమ్మా, వాళ్ళ మనవడు ఇంచుమించు ఎనిమిది సంవత్సరాల వయసు, ఏమీ తినడు.